చూస్తే నెల్లూరు జిల్లాలో సిపిఎం నేత, ప్రజానాట్యమండలి రూరల్ కార్యదర్శి పెంచలయ్యను హత్య చేసిన కేసులో ఏడుగురు నిందితులను పోలీసులు అరెస్ట్ చేశారు. ఇక రూరల్ ఎస్పీ శ్రీనివాస్ వివరాల ప్రకారం, గంజాయి విక్రయాలను అడ్డుకోవడం కారణంగా కామాక్షి కక్ష హత్యకు పాల్పడిందని తెలియజేశారు. ఇక నిందితుల దగ్గర నుంచి ఏడు కత్తులు, మూడు బైక్లు స్వాధీనం చేసుకున్నారు. కేసును గంటల్లో ఛేదించి పోలీసులకు ప్రభుత్వం అభినందించగా రికార్డ్ రివార్డులను అందజేశారు.
వేణుగోపాల్ రెడ్డి వీళ్ళ ఆధ్వర్యంలో ప్రత్యేక బృందాలుగా ఏర్పడి ఈ కేసు అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఈ దారుణ హత్యని ఇమీడియట్గా ట్రేస్ చేయాలని చెప్పి చెప్పి ఎస్పీ గారు ఆదేశించడం జరిగింది. ఈ బృందాలన్నీ ఇన్పుట్ తీసుకున్న తర్వాత ఈరోజు మెటీరియలైజ్ అయింది. దానికి సంబంధించి మా Venu inspector, Nellore rural inspector Venu ఈరోజు ఏడుగురు ముద్దాయిల్ని, ఈ హత్యలో పాల్గొన్న ఏడుగురు ముద్దాయిల్ని అదుపులో తీసుకున్నారు ఇక్కడ ఆమంచర్ల దగ్గర ఈరోజు మధ్యాహ్నం వన్ ఫార్టీ ఫైవ్కి. తర్వాత వారి కన్ఫెషన్ బేస్ చేసుకుని వారి దగ్గర ఉన్న ఆ మారణాయుధాలు, ఆ రోజు హత్యకు సంబంధించి వాడిన ఏడు మారణాయుధాలని నేరస్థలంలో రెండు, అలానే వారి పొజిషన్లో ఉన్న ఐదు స్వాధీనపరుచుకున్నారు. హత్య చేయడంలో కీలక భూమిక అతను కూడా. అతను డిశ్చార్జ్ అయిన తర్వాత అతను కూడా ఈ కేసులో పీటీ వారెంట్ ద్వారా మేము అరెస్ట్ చూపిస్తాము. తద్వారా మా ఎస్పీ గారు ఈ మెసేజ్ ద్వారా ఏం చెప్తున్నారంటే, అందరికీ పత్రికా ముఖంగా ఎవరైనా సరే ఎక్కడైనా సరే నెల్లూరు జిల్లాలో కావచ్చు, నెల్లూరు టౌను రూరల్ సబ్ డివిజన్లో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, అసాంఘిక శక్తుల గురించి నేర ప్రవృత్తి గల వ్యక్తులు.